చెప్పి క్లియర్గా చెప్పిండా లేదా?
చెప్పండి సార్.
మరి ఈడచ్చి కూతురు నడుపుతుండు, అది చేస్తా ఇది చేస్తా అది ఇది అని.
ఏం చేస్తాడు చేసాడు?
అట్లనే రేవంత్ రెడ్డి ఏమన్నాడమ్మా, ఎక్కడ పోయినా
అన్ని జూటా మాటలే.
ఒక నిమిషం వినాలి, పూర్తి వినాలి. ఎక్కడ పోయినా, నేను ఢిల్లీకి పోయినా, వరల్డ్ బ్యాంక్ దగ్గర వరల్డ్ బ్యాంక్ దగ్గరకు పోయినా, ఏ బ్యాంకు దగ్గరకు పోయినా నన్ను చెప్పుల దొంగను చూసినట్టు చూస్తున్నా అని అంటున్నా. ఆ చెప్పుల దొంగ ఈ చేతగాని విధవ ఇక్కడ ఊర్లో వచ్చి పని చేస్తామని చెప్తే నమ్ముదామా మనం? నమ్మద్దు, నమ్మద్దు.
నమ్మద్దు.
వాళ్ళు ఏం పని చేయలేదు. ఎంత చేతగాని విధవంటే ఈ సంజయ్ రెడ్డి గారు గొప్పలు చెప్తారు, మందికి సిగ్గు లేదంటారు. సిగ్గు తప్పినోడు ఎవడంటే ఈ ప్రపంచంలో అందరికంటే పెద్ద సిగ్గు తప్పిన పెద్ద మనిషి ఎవరంటే ఈ సంజయ్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తుంది. ఎందుకు సిగ్గు తప్పినోడు? మీ గ్రామానికి ఎన్నిసార్లు పరిపాలించిండు? ఐదు సంవత్సరాలు ఎంపీపీగా చేసిండు, ఐదు సంవత్సరాలు జడ్పీటీసీగా చేసిండ్రు. ఆయన ఎంపీపీగా చేసినప్పుడు, జడ్పీసీ చేసినప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వమే అధికారంలో ఉన్నది. ఆయన నాయన ఎమ్మెల్యే, వాళ్ళు సురేష్ షెట్కార్ గారు ఎంపీ. అప్పుడు గతంలో ముఖ్యమంత్రి వాళ్ళ మనిషే, ప్రధానమంత్రి వాళ్ళ మనిషే. మరి ఏమైనా చేసిండా ఈ తుర్కపల్లికి? ఏం ముఖం పెట్టుకొని వచ్చి మాట్లాడుతుండు? ఆ క్రిస్టియన్లకు అందరికీ రెచ్చగొడుతుండు, మన హరిజన సోదరులకు రెచ్చగొడుతుండు. ఏమని మాట్లాడుతుండు? గదీంత కాంపౌండ్ వాళ్ళు కట్టకపోతే సిగ్గు లేదు, శరం లేదు వాళ్ళకి అని మాట్లాడుతుండు. అరే విధవా, లేదు సంజయ్ రెడ్డి, నేను అడుగుతున్నా, మీరు ఇన్నేళ్ళు అధికారంలో ఉన్నారు కదా, మరి అదే ఐదు లక్షల రూపాయలు పెట్టాడు కాంపౌండ్ వాళ్ళు ఎందుకు కట్టేయలేదు? మీ సర్పంచులు కూడా అధికారంలో ఉన్నారు కదా, నువ్వు ఎంపీపీ ఉన్నావు కదా, నువ్వు జడ్పీటీసీ ఉన్నావు కదా, మీ అయ్యా ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా పదిహేడు సంవత్సరాలు పనిచేసిండు కదా, ఎందుకు కట్టియలేదు? మేమన్నా కట్టించే కొరకని కట్టించే కొరకని మంజూరు ఇచ్చినాం. ఆ రోజు మీరు మంజూరు ఇచ్చిన కార్యకర్త పని చేయకుండా వాళ్లకు మోసం చేసి వచ్చి మీ పక్షాన చేరి మీరిద్దరు తోడు దొంగలు కలిసి ఆడ కట్టేయలేదని ఊరు వాళ్ళకి చెప్పి వాళ్ళని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి ఖబర్దార్ సంజయ్ రెడ్డి చెప్తున్నా, ఇట్లాంటి జూట మాటలు మాట్లాడద్దు. నీది నోరా మోరే అని చెప్పి నేను అడుగుతున్నా. ఏం చేసినావు నువ్వు? మా రేవంత్ రెడ్డి దొంగ కావచ్చు, ఓటుకు నోటు దొంగ కావచ్చు, కానీ నేను దొంగను కాను, నన్ను నమ్మండి. ఇవి అని బ్యాంక్ గ్యారంటీ బాండ్ పెట్టాడు. పెట్టినా పెట్టలేదా? సోషల్ మీడియాలో చూసినా లేదా మీరు? వాట్సాప్లో చూసినా లేదా? అందులో మా రేవంత్ రెడ్డి ఇవ్వకపోతే నేను ఇవన్నీ ఇస్తాను మాట్లాడిండు. వాడు ఏం ముఖం పెట్టుకొని ఈరోజు మన ఊరికి వచ్చిండే? అన్ని ఊర్లకు ఏం ముఖం పెట్టుకొని తిరుగుతుండే? ఆయనకి సిగ్గు శరం ఉన్నదా? మందికి సిగ్గు శరం లేదని మాట్లాడతాడు.
అన్ని ఇసబెట్టిండు, రోడ్ల మీద అబద్ధాలు చెప్పుకుంటూ తిరుగుతుండు. ఏం చేసిండు మన తుర్కపల్లికి? ఇప్పుడు మన పరమేష్ గారు అన్ని చెప్పిండ్రు. మనం తుర్కపల్లిలో చెరువులు రిపేర్ చేసుకున్నాం. డాంబర్ రోడ్ ఒక్కసారి పిఎంజిఎస్వైలో విజయపాల్ రెడ్డి ఎమ్మెల్యే ఉన్నప్పుడు మంజూరు చేస్తే ఆ డాంబర్ రోడ్డు శేఖర్ రెడ్డి పనిచేసిండు. ఎంబడే డాంబర్ లేచిపోయింది. కంకర మీద పది పదిహేను సంవత్సరాలు తిరిగినాం మనం. తర్వాత ఏమైంది, మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంబడే డాంబర్ మళ్ళీ కొత్తగా చేపించి మీకు డాంబర్ మీద తిప్పింది మనం. ఒకవేళ ఈ పటేల్ చెరువు కనుక మేము రిపేర్ చేయకపోయింటే మన ఈ పటేల్ చెరువు కదా, అది రిపేర్ చేయకపోతే ఈ గొలుసుకట్టు చెరువులన్నీ నిండునా, మన పంటలు పండునా? ఒకసారి ఆలోచన చేయండి. నువ్వు అధికారంలో ఉన్నప్పుడు, మీ ప్రభుత్వం ఉన్నప్పుడు కట్ట తెగిపోతే కట్ట రిపేర్ చేయకుండా అట్టనే ఇడిసబెట్టినావు. నువ్వు అసలు సిగ్గుమాలినోడు నువ్వు, మేము కాదని చెప్పేసి నేను ఈ సంజయ్ రెడ్డి గారికి హెచ్చరిస్తున్నా. ఈ రకంగా వాళ్ళు చెప్పిన ఎన్ని అబద్ధాలు, ఆ గ్యారంటీలన్నీ మోసాలు, వాళ్ళు చేస్తాం అభివృద్ధి చేస్తామని చెప్పిందంతా మోసం. వాళ్ళు ఎక్కడ ఒక నయా పైసా పని చేయకుండా చేతగాని దద్దమ్మలు, దొంగలు. ఇప్పటికి రెండు లక్షల యాభై వేల కోట్లు అప్పు చేసి వాళ్ళ కడుపులు నింపుకున్నారు. మన గరీబ్ వాళ్ళ కడుపులు కొడుతున్నారు, మన రైతులు కడుపులు కొడుతున్నారు ఈ కాంగ్రెస్ నాయకులు అని చెప్పేసి మేము అందరికీ తెలియజేస్తున్నాం. ఈ దొంగలు ఉట్టినే పుట్టించారు. కేసీఆర్ ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసిండు అని చెప్పి పుట్టించిండు. కేంద్ర ప్రభుత్వం మొన్ననే పార్లమెంట్ జరుగుతూ చెప్పిండ్రు, పది సంవత్సరాలలో కేసీఆర్ చేసిన అప్పు రెండు లక్షల ఎనభై ఐదు వేల కోట్లు మాత్రమే అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే వీళ్ళు రెండు సంవత్సరాలు ఎంత చేసిండ్రు? రెండు లక్షల యాభై వేల కోట్లు. కేసీఆర్ అప్పులు చేస్తే మనకు చెరువులు రిపేర్ చేసిండు, మనకు తాగడానికి నీళ్ళు ఇచ్చిండు, మనకు తెలంగాణ రాష్ట్రంలో మన రైతులకు అందరినీ కాపాడిండు, రైతు బంధు ఇచ్చిండు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, ఇవన్నీ పథకాలు రకరకాల పథకాలు ఇచ్చిండు, రెసిడెన్షియల్ స్కూళ్ళు కట్టించిండు, రకరకాల డెవలప్మెంట్ పనిచేసిండు. ఈ దొంగలు రెండు సంవత్సరాలైంది ఒక్క నయా పైసా కొత్త పని చేసినారు ఈ నారాయణఖేడ్ నియోజకవర్గంలో. నారాయణఖేడ్లో పోతే రోడ్లన్నీ గుంతలే, ఏ ఊరికైనా రోడ్లన్నీ గుంతలే. కొత్తగా ఏ ఊర్లో ఒక సీసీ రోడ్ వేయలేదు. కొత్తగా తాగడానికి నీళ్లు వాళ్ళు ఇచ్చిందైతే లేదు, కానీ మనం చేసిన పైప్ లైన్ల ద్వారా, మనం కట్టించిన ట్యాంకుల ద్వారా ఇంటింటికి నల్లా కొరకని పైప్ లైన్ వేసినాం. ఆ నీళ్లు ఇయ్యడానికి చేతగాని ఈ దద్దమ్మలు. మరి అదే మాదిరిగా గ్రామాలన్నీ మంచిగా అభివృద్ధి చేసుకునే కొరకని కేసీఆర్ సారు మన గ్రామ గ్రామానికి ట్రాక్టర్ ఇచ్చిండు, గ్రామ గ్రామానికి డంప్యార్డ్ కట్టించిండు, గ్రామ గ్రామానికి పల్లె ప్రకృతి వనం కట్టించిండు, గ్రామ గ్రామానికి శ్మశాన వాటికలు కట్టించిండు.
అదే చెప్తున్నా. అయితే ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఏమైంది? ఈ రెండు సంవత్సరాల నుంచి ట్రాక్టర్లో డీజిల్ పోయేది కూడా ఆ కొడుకులకు చేతనైతే లేదు. ఎక్కడ పోయినా సరే, నేను మొన్న పోయి నాగదర్లో స్పీచ్ ఇస్తున్నా, స్పీచ్ ఇస్తూ ఇదే మాట మాట్లాడినా, ట్రాక్టర్లో డీజిల్ పోయానికి పైసలు లేవంటే నీకు కనిపిస్తలేదా సార్, నీ పక్కకే చెత్త ట్రాక్టర్ అట్లా నిలబెట్టిన, ట్రైలర్లో చెత్త నింపింది ఆడనే ఉండే. ఈ రకంగా చెత్తలు మోటార్లో పడేస్తున్నారు, లేకపోతే ట్రాక్టర్లలో నింపెడుతున్నారు, డంప్ యార్డ్ దాకా పోతలేదు. ఆ డంప్ యార్డ్లు అట్లనే ఉంటున్నాయి. పల్లె ప్రకృతి వనాల్లో అవి రిపేర్ చేస్తలేరు, తాగడానికి నీళ్ళు ఇస్తలేరు. ఊర్లన్నీ చెత్త చెత్త కుప్పల్లాగా తయారు చేసి పెట్టిర్రు ఈ కాంగ్రెస్ నాయకులు. ఇంకా దసరా పండుగ వస్తే పాపం సెక్రటరీలు వాళ్ళ సొంత పైసలు పెట్టి బల్బులు పెట్టారు. కానీ ఈ దుర్మార్గులు కాంగ్రెస్ వాళ్ళు లక్షల కోట్లు అప్పు చేస్తున్నారు, కానీ ఒక ఊర్లో ఒక లైట్ కూడా పట్టలేని పెట్టలేని పరిస్థితిలో ఈ కాంగ్రెస్ నాయకులు ఉందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈ రకంగా మరి ఎన్నో మనకి ఇచ్చిన వాగ్దానాలు. ఉదాహరణకి కేసీఆర్ రైతు బంధు ఇస్తానని చెప్పలేదు, రైతుల ఘోష కనిపెట్టిండు, రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంటు, నాణ్యమైన కరెంటు, ఉచిత కరెంటు ఇచ్చిండు కేసీఆర్. మరి కేసీఆర్ రైతులకు మనం అడగకపోయినా రైతు బంధు పథకం ప్రవేశపెట్టి ఎకరానికి ఐదు లక్షల రూపాయల చొప్పున, ఐదు వేల రూపాయల చొప్పున రెండు పంటలకు కలిసి ఎకరానికి పదివేల రూపాయలు ప్రతి సంవత్సరానికి ఇచ్చిండు కేసీఆర్. మరి ఇప్పుడు ఏమైంది? ఆ రైతు బంధు వస్తుందా? ఆ రైతు బంధు బంద్ చేసిండ్రు. మనకు రెండు మూడు పర్యాయాలు ఆ రైతు బంధే మనకు రాలేదు. అది మీరు గమనించాలి. మనం మళ్ళీ వాళ్ళకు ఓటేస్తే మేమేం చేయకుండా మాకు ఓట్లు వేస్తున్నారు కాబట్టి అన్ని బంద్ చేసినా ఏం కాదని బంద్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు దయచేసి అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని మన ఉంగరం గుర్తుకే ఉంగరం గుర్తుకే పరమేష్ గారికి ఓటేసి గెలిపించాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
ఓట్లు వేసుకున్నాం.
సార్, అదే మాదిరిగా వాళ్ళైతే ఇచ్చేది ఏముండదు, కానీ కేవలం ఇష్టమని భయపెట్టుడు మాత్రమే ఉంటుంది. దయచేసి ఎవరు భయపడకండి, వాళ్ళతో ఏమి కాదు. ఈ ఊర్లో ఒక నాలుగో కళ్యాణ లక్ష్మి చెక్కులు ఆపినట్టున్నారు. ఆ కళ్యాణ లక్ష్మి చెక్కులు కూడా ఇప్పించే బాధ్యత నాది. కొట్లాడి గల్లబట్టి చేపిస్తా, కలెక్టర్ దగ్గర పోయి కూర్చుంటా. ఇదివరకు శంకరంపేటలో కూడా గిట్లనే యాభై ఆపితే పోయి కలెక్టర్ దగ్గర పోయి కూర్చొని కొట్లాడితే తెల్లారే సంతకాలు చేసిన వల్ల చెక్కులు కూడా రిలీజ్ అయినాయి. మీరు దయచేసి ఈ మండలం ఉన్నాయని కూడా
అధికారంలో ఉంటే కూడా శంకరంపేటలో సర్పంచ్ మనం తెలుసుకున్నాం. ఎంపీ ఎమ్మెల్యే ప్రచారం చేస్తాం.
ఆ రకంగా మనం కళ్యాణ లక్ష్మి చెక్కులు కూడా ఇప్పిస్తాం, ఎవరు భయపడాల్సిన అవసరం లేదని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాం. అట్లనే శంకరంపేట మండలంలో శంకరంపేటలో పోయి ఖర్చు వీళ్ళు మాట్లాడారు. ఈ సంజయ్ రెడ్డి ఏమన్నాడంటే, ఆడ మురళీ పంతులని మన పార్టీలో ఉండే మురళీ పంతుల్ని దొంగ లంగ లపంగ భూములు కబ్జా చేసిండు, ఇట్లా చేసిండు, అట్లా చేసిండు అని వాడిని ఆడిపోసుకున్నాడు, ఆడిపోసుకున్నాడు, ఆడిపోసుకున్నాడు. చివరికి ఆయన పోయి ఈయన కలిసిండు. కలిసి నువ్వు నేను కలిసి ఇంకా మస్తు చేసుకోవాలి సార్, నువ్వు నన్ను వాడుకో అన్నాడు. నీకు కాస్త పాత నేను చేసుకున్న దానిలోకి నీకు మూడు కోట్ల రూపాయలు ఇస్తా అన్నాడు. మూడు కోట్లు తీసుకున్నాడు. ఇక ఆయన నన్ను నాకు సంపాదించి పెడతాడని చెప్పేసి ఆయనని మురళీ పంతుల్ని ఆయన పార్టీలో కలుపుకొని అంతకుముందున్న సీనియర్ నాయకులు అందరినీ పక్కకు పెట్టి ఆయనకు సర్పంచ్ ఇచ్చాడు. ఇక చూసుకో, ఇక ఆయన గెలిస్తే ఇక నా కోట్లు కోట్లు వస్తాయని చెప్పేసి ఆశపడి ఇక అన్ని పెట్టేసిండు. ఆ శంకరంపేట ఊరే తిరుగుడు పెట్టిండు. రోజు చెప్పులు అరిగేటట్టు శంకరంపేట ఊరు తిరిగిండు. అక్కడ శంకరంపేట గ్రామంలో ఆ మురళీ పంతులు అనేటోడు ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండు. ఓట్లు ఎన్ని అంటే ఐదు వేల ఓట్లకు ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండు. కానీ మన శ్రీనివాస్ ఉన్నాడు కదా, గెలిచిండు జంగం శ్రీనివాస్ అని ఇప్పుడు గెలిచిండు. ఆయన కేవలం ఇరవై ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెడితే ఐదు కోట్లని ఎమ్మెల్యే నోడగొట్టేసి, నేను ఒకటే రోజు పోయినాను, ఒకటే రోజు పోయి పదిహేను నిమిషాలు మాట్లాడినా, ఎక్కువసేపు మాట్లాడలేదు. కానీ ఆడ మనం జంగం శ్రీనివాస్ గారు గెలవడం జరిగింది. ఈ రకంగా భయభ్రాంతులకు గురి చేస్తే ఎవరు భయపడకూడదు, వాళ్ళతో ఏమీ కాదు. మనం ప్రతిదాన్ని తిప్పికొట్టాలి. నేను మీకు అండదండగా ఉంటా, మన పరమేశ్ అండదండగా ఉంటాడు, మీరు అందరూ కూడా ధైర్యంగా ఉండాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక పెన్షన్ల విషయానికి వస్తే కేసీఆర్ రాకముందు రెండు వందల రూపాయలు పెన్షన్, కేసీఆర్ వచ్చినాక మాట్లాడకండి అమ్మా, తల్లి తల్లి మాట్లాడకండి, కాన్సన్ట్రేషన్ రెండు మూడు సార్లు ఈయన కూడా అన్న ఫోన్ చూసుకుంటా, ఈయన కూడా చూసాను.
ఎవరు పోయి ఫోన్ మాట్లాడుతున్నారు?
రెండు వందల పెన్షన్ని రెండు వేలు ఎవరు చేసిండ్రు? కేసీఆర్ చేసిండు. ఈ రేవంత్ రెడ్డి చూట ఏం చెప్పిండు? రెండు వేల నుంచి మీకు నాలుగు వేలు చేస్తా అన్నాడు. రెండు వేల నుంచి నాలుగు వేలు చేసిండా? అది పచ్చి అబద్ధం. ఇంకోటి అన్నాడు, భర్తకు పెన్షన్ ఉంటే భార్యకు పెన్షన్ ఇస్తా అన్నాడు. భర్తకు పెన్షన్ ఇస్తుంటే భార్యకు పెన్షన్ ఇచ్చిండా? అది ఇవ్వలేదు. ఇప్పుడు సంజయ్ రెడ్డి మాట్లాడి ఇంతకుముందు నేను వీడియోలో విన్నా, మేము ఇస్తాం పెన్షన్లు కూడా ఇస్తాం, మళ్ళీ పెన్షన్లు కూడా ఇస్తాం. రెండేళ్ళ నుంచి నువ్వు ఏం పీకినావా సంజయ్ రెడ్డి? నాకు ఎప్పుడు నువ్వు ఒక పెన్షన్ అని ఇచ్చినావా? యాభై ఏళ్ళు నిండినో లేరా? యాభై ఏడు సంవత్సరాలు నిండినో లేరా? వితంతులు కొత్తగా భర్త చనిపోయి వితంతులు అయినో లేరా? ఎందుకు ఇయ్యలేదు? మీకు ఇవి ఇచ్చే ఇష్టం లేదు, గరీబ్ గాళ్ళకి ఇచ్చే ఇష్టం లేదు, మీరే దోసుకు తినే ఆలోచన మీకు ఉంది కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి. ఈ పెన్షన్ ఇవ్వకుండా వాళ్ళని ఆపేయడం జరిగింది. ఆ రకంగా తర్వాత మా మహిళా సోదరు వాళ్ళకి అందరు చెప్పాడు. ఏం చెప్పిండు మీ అందరికీ? అత్తకు నాలుగు వేలు, కోడలకు రెండు వేలు. ఈ కోడలమ్మకి వచ్చినదమ్మా రెండు వేలు, రెండు వేల ఐదు వందలు వచ్చినట్టు అది ఏమంటలేదు. అత్తకు ముంచిండు, కోడలకు ముంచిండు, అందరికీ ముంచిండు, అత్తకు ముంచిండు, కోడలకు ముంచిండు. ఇక గొప్పలు చెప్తాడు ఆడది సంజయ్ రెడ్డి అయితే మాట్లాడితే
కొట్టాడు. ఇంకా ఏమున్నది?
అన్ని నీతి మాటలే, అన్ని నీతి మాటలే.
ఏరు పంపించినాడు అన్నాడు. మా భూములన్నీ ఇంకా యాభై మంది ఒక్క తీరు ఒకదాని ఒక్క తీరు చేసిండు మొన్న రేవంత్ రెడ్డి.
ఉండు ఉండు ఉండు
సరే
ఏం సూపర్ చేయలేడు.
ఉండు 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 సార్, భూమి ఉంటే భూమి రైతు బంధు రాకుండా చేసారు
సరే సరే ఆ రకంగా మహిళలకు మోసం చేసిండు. రైతు బంధు ఇంచుమించు ఆపేసిండు. రెండు పర్యాలు రైతు బంధు రాలేదు. పదిహేను వేలు ఇస్తాన్నాడు, ఇవ్వలేదు. మా మహిళా సోదరులకు, మీకు ఆడపిల్లకు మన పెళ్లి పెళ్లిలో ఆడపిల్ల పెళ్లికి కళ్యాణ లక్ష్మి పథకంలో లక్ష రూపాయలతో పాటు తులం బంగారం పెళ్లి పందిట్లోకి తీసుకొచ్చిస్తున్నాడు. ఇప్పటికీ మన దగ్గర నాలుగు నాలుగు వేలు ఆపిండు. సంజయ్ రెడ్డి చెప్పేదేమో శ్రీలంక నీతులు, చేసేది ఏమో అన్ని దుర్మార్గం చేస్తాడు. ఇది నాకు పార్టీలు అవసరం లేదు, ఏం అవసరం లేదని చెప్తాడు. ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిండు లీడర్లకు, గరీబ్ వాళ్ళకు, కాంగ్రెస్ కార్యకర్తలకు కూడా ఇవ్వలేదు. కేవలం కాంగ్రెస్ నాయకులకు, గ్రామాల్లో కాంగ్రెస్ నాయకులకు ఇచ్చిండు. ఈ కళ్యాణ లక్ష్మి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇస్తున్నాడు. వాళ్ళ అయ్యే జాగిరా, ఎవరు అయ్యే జాగిరప్ప? మా ట్యాక్స్లకెళ్ళి వచ్చిన పైసలతోనే మీరు అందరికి ఇవ్వాలి, అందరికి ఇవ్వాలి. మేము ఇవ్వలేదా? కాంగ్రెస్ లీడర్ ఇండ్లకు పోయి, దామోదర్ ఇంట్లోకి పోయి ఆయనకు చెక్ ఇచ్చేసి వచ్చిన, ఇంట్లో పోయి ఇళ్ళలో పోయి చెక్ ఇచ్చేసి వచ్చిన, ఈశ్వర్ ఈశ్వర్ ఇంట్లో ఈశ్వరప్ప ఇంట్లోకి పోయి చెక్ ఇచ్చేసి వచ్చిన.
ఇచ్చారు సార్, ఇచ్చారు ఇచ్చారు, ఇంటింటికి ఇచ్చారు సార్.
మరి నీకేమైందా? నువ్వు చెప్పేదేమో అన్ని గొప్ప మాటలు చెప్తావు, చేసేటి అన్ని దుర్మార్గం పనులు చేస్తావు. ఈరోజు నలుగురి కళ్యాణ లక్ష్మిని ఎందుకు ఆపినావు అని చెప్పేసి నేను ఆయనకు సవాల్ విసురుతున్నా. ఎన్నో
దామోదర్ కూడా పెన్షన్ ఇచ్చారు సార్, దామోదర్ కూడా పెన్షన్ ఇచ్చారు మీరు.
దామోదర్ కూడా పెన్షన్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే పార్టీలన్నీ పక్కన పెట్టి సంక్షేమ పథకాలు అందరికీ అందించాం. ఈ రోజు వాళ్ళు పార్టీలు అడ్డం పెట్టుకొని అన్ని ఆపుకుంటూ పోతున్నారు. ఈ రకంగా మనకు పేదవాళ్ళకు అందరికీ మరి ఈ రేవంత్ రెడ్డి మన సంజయ్ రెడ్డి ఇబ్బందులకు గురి చేస్తుందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదే మాదిరిగా
ఐకేపీ సెంటర్ సార్, ఐకేపీ సెంటర్ కొనుగోలు కేంద్రాలు వీళ్ళు వచ్చిన తర్వాత వచ్చినాడు.
ఇంద్రం
గతంలో మనము టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు
అచ్చా ఇంకోటి సంజయ్ రెడ్డి సిగ్గుమాలి మాట్లాడుతాడు. ఆయన ఆయన మాట్లాడిన మాటలు నేను నిన్న ఇంతకుముందు వీడియో విన్నా. ఏమన్నాడంటే, మీరందరూ ఒకసారి గుర్తు చేసుకోండి, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మనం వడ్లు ఎక్కడ అమ్ముకుంటుంటివి, మనం జొన్నలు ఎక్కడ అమ్ముకుంటుంటివి, మనము పెసర్లు ఎక్కడ అమ్ముకుంటుంటివి, మనం శనగలు ఎక్కడ అమ్ముకుంటుంటివి, మక్కలు ఎక్కడ అమ్ముకుంటుంటివి, మీరు అందరూ గుర్తు చేసుకోండి. పోయి దళారులకు అమ్ముకొని మనం పైసలు మునిగిపోయిన దాఖలాలు. ఈ కొనుగోలు కేంద్రాలన్నీ ప్రారంభించింది ఎవరు? కేసీఆర్ ప్రారంభించిండు. భూపాల్ రెడ్డి ఎమ్మెల్యే అయినాకనే మీ ఊర్లోకి వచ్చి కొనుగోలు కేంద్రం చేసి ఓపెన్ చేసినాం, మనం ఓపెన్ చేసినాం. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు? గవే కొనుగోలు కేంద్రాలు కొనసాగించడానికి శాతగాక కొన్ని నడిపిస్తున్నారు, కొన్ని పనిచేస్తున్నారు. మరి ఇక్కడ వచ్చి అబద్ధాలు చెప్తున్నారు, మేమే కొనుగోలు కేంద్రాలు పెట్టినామని చెప్పేసి అబద్ధాలు చెప్తున్నారు. దయచేసి వాళ్ళ మాటలు నమ్మకండి. ఇప్పటికీ వడ్లు దోకిచ్చింది, మధ్యాహ్నం దోకించిన వాళ్ళు ఉంటే చేతులు ఇవ్వండి నాకు.
పది రోజుల కింద నుంచి జోకిచ్చిన వడ్లకు ఒక్క రూపాయి కూడా ఇప్పటిదాకా రాలేదు.
రాలేదు.
అన్న నేను కూడా ఒక బాధితున్నే. అప్పుడేమో మనం రెండు రోజులలో మూడు రోజులలో మొత్తం పైసలు వేసేస్తుంటే ఈరోజు ఆ పైసలు కూడా రాకుండా మన వడ్లు తీసుకొని ఆ పైసలు కూడా ఆ కాంగ్రెస్ నాయకులే వాడుకుంటుండే, ఇంకా మన మన మనకు ఆ పైసలు కూడా ఇస్తలేరు. ఆ రకంగా కొనుగోలు కేంద్రాలు కూడా మనం ఏర్పాటు చేసి మనమే రైతులను ఆదుకున్నామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ రక
తుర్కపల్లి నుంచి బోతనపల్లికి ఆయన చేసిన శంకుస్థాపన చేస్తున్నారు.
సరే, ఈ ఒక్క నిమిషం.
ఇప్పటి వరకు వర్కులు చేయలేదు.
ఇప్పుడు వాళ్ళ వాళ్ళ జీవోలు అన్నీ కూడా డొల్ల జీవోలు, అవన్నీ ప్రజలను మోసం చేసే జీవోలు జీవోలు. ఈ మధ్యన కూడా ఒక జీవో తీసుకొని సోషల్ మీడియాలో వైరల్ చేస్తుండ్రు. కానీ ఇంతకుముందు మీ అందరికీ తెలుసు, ఒక ఏడాది కింద ఒక ఏడాది ఏడాది కింద ఇనాగ్రేషన్ ఫౌండేషన్ స్టోన్ వేసిపోయారు. ఒక తుర్కపల్లి నుంచి కడపలు పోయే కొరకని వయా పోతన్పల్లి, ర్యాకల్, పోతన్పల్లి, పలుగు తాండాకెళ్ళి ఒక నిమిషం ఆగండి.
అది కూడా
పోతంపల్లికి వెళ్ళి కడపల వరకు రోడ్ వేస్తామని చెప్పేసి కొబ్బరికాయ కొట్టిపోయారు. ఇప్పటికే రోడ్డు పని ప్రారంభమైందా? కాలేదు. నారాయణఖేడ్ నుంచి సిర్గాపూర్ పోయే రోడ్డు, నారాయణఖేడ్ నుంచి సిర్గాపూర్ పోయే రోడ్డు అది ఎవరు మంజూరు చేసిండ్రు?
పని చేయకుండా డబ్బులు తీసుకుంటే మళ్ళీ అనుమానం వస్తుంది. అది
మనం మంజూరు చేసినాం. అప్పుడు మన పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పనులు కూడా ప్రారంభించాం. ఇప్పుడు ఎందుకు ఆగిపోయినాయి? ఈ దొంగకు మన సంజీవ్ రెడ్డికి కమిషన్ కావాలన్నట. కమిషన్ ఏమంటే వాడు నాతో కమిషన్ ఇచ్చుడు కాదని చెప్పేసి కాంట్రాక్టర్ పారిపోయిండు, అందుకని ఆగిపోయిండు. ఇప్పుడు కంకర మీద నారాయణఖేడ్ నుంచి ఇటుకి రావాలంటే దగ్గర దగ్గర అర్ధ గంట టైం పడుతుంది. ఈ రకంగా ఇబ్బంది పెడుతుండు. రియల్ ఎస్టేట్ వాళ్ళ దగ్గర ఈ సంజయ్ రెడ్డి రియల్ ఎస్టేట్ వాళ్ళ దగ్గర ఏం తీసుకుంటుండు? కమిషన్ అడుగుతుండు. వాళ్ళకి ఎకరానికి రెండు వేల రూపాయలు ఇవ్వాలంట. వాళ్ళు ఏమన్నా కొన్నా సరే ఎకరానికి రెండు వేల రూపాయలు ఇవ్వాలంట.
రెండు లక్షలు రెండు లక్షలు సార్.
రెండు లక్షలు సారీ. ఆ రెండు లక్షలు ఎవరే కట్ అవుతున్నాయి? వ్యాపారి ఏం చేస్తాడు? రైతులై వ్యాపారి ఏం చేస్తాడు? ఆడు ఎంత కొనాలి అంతకే కొంటాడు. కానీ రెండు లక్షలు అక్కడ ఇస్తాడు, మీకు రెండు పది రెండు లక్షలు తగ్గిస్తాడు. మీ రెండు లక్షల రూపాయలు ఎకరానికి కుప్పం కుప్పం తీసుకుంటుంది ఎవరు? ఆ సంజీవ్ రెడ్డి గారు అని చెప్పేసి మీ అందరికీ తెలుసు. కాబట్టి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి మంచి వ్యక్తి, మీ ప్రజల మేలు కోరే వ్యక్తి పరమేష్ గారికి ఉంగరం గుర్తు కోటేసి వారిని భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి.
మళ్ళీ పది మంది మెంబర్లకు కూడా సార్.
అదే మాదిరిగా పది మంది మెంబర్లు ఉన్నారు. మెంబర్లకు ఒక్కో జాలు ఒక్కో గుర్తుంటుంది కాబట్టి ఈడ నేను ఏదైనా గుర్తు చెప్తే ఆ గుర్తుకే ఓటేసింది అనుకో, మరి మన మెంబర్లన్నీ ఓడిపోతాయి అట్లా. కాబట్టి సగం గెలుస్తాయి సగం పోతాయి, అట్లా అవుతుంది.
ఏ వాళ్ళు ఏ
కాబట్టి ఏ వార్డులో ఆ వార్డులో మెంబర్కు ఏ గుర్తుంటుందో ఆ గుర్తుకు, మరి సర్పంచ్కున్న ఈ రింగు గుర్తుకు, ఉంగరం గుర్తుకు ఓటేసి మీరు గెలిపించుకోవాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈ కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడే మాటలన్నీ కూడా మోసాలు, ఇంకా రెండు సంవత్సరాలు అయితే మన పార్టీ అధికారంలోకి వస్తుంది. మరి మీ అందరి ఆశీస్సులతోని నేనే ఎమ్మెల్యే కాబోతున్నా. మన తుర్కపల్లి గ్రామంలో ఏవైతే మిగిలిన పనులు ఉన్నాయో ఖచ్చితంగా ఉన్న పనులన్నీ మనమే చేసినాం, గతంలో చేసేయన్ని మనమే చేసాం. మిగిలిన పనులన్నీ కూడా తప్పకుండా సర్పంచ్ గారి ఆధ్వర్యంలో మన పరమేష్ గారు, సర్పంచ్ గారు ఇంతకుముందు తాజా మాజీ సర్పంచ్, కాబోయే సర్పంచ్, కాబోయే సర్పంచ్ గారి ఆధ్వర్యంలోనే ఇవన్నీ పనులు కూడా చేసుకుందామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ మరోసారి ఉంగరం గుర్తు ఓటేయాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.